హరే రామ మిత్రులారా, మా Mantra Tatvam ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం సుందరాకాండలోని అత్యంత శక్తివంతమైన మంత్రం జయమంత్రం గురించి తెలుసుకుందాం. లంకలో అడుగుపెట్టిన హనుమంతుడు రాక్షసుల మధ్య ధైర్యంగా నిలబడి తాను ఎవరో, తన ప్రభువు ఎవరో గర్జిస్తూ చెప్పిన శ్లోకం ఇది. ఇప్పుడు ఒకసారి ఈ శ్లోకాన్ని పఠిద్దాం. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవానాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః Hanuman శత్రుసైన్యానాం నిహంత మారుతాత్మజః. ఇప్పుడు దీని అర్థం ఏమిటో చూద్దాం. జయచ్చతి బలో రామో, రాముడికి ఎల్లప్పుడూ జయమే, ఎందుకంటే ఆయన అతి బలవంతుడు. లక్ష్మణశ్చ మహాబలః, మహాబలుడైన లక్ష్మణుడికి కూడా జయమే. రాజా జయతి సుగ్రీవో, సుగ్రీవ మహారాజు కూడా జయమే. రాఘవానాభిపాలితః, సుగ్రీవుడికి జయం, ఎందుకంటే ఆయన రామచంద్రమూర్తి చేత సంపూర్ణంగా పాలించబడుతున్నాడు. రామచంద్రమూర్తి రక్షణ ఎక్కడ ఉంటే జయం అక్కడ ఉంటుంది. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్ట కర్మణః, నేను అసాధ్యాన్ని కూడా సాధించగలిగే రామచంద్రమూర్తి దాసుడను, దాసాంజనేయుడను. Hanuman శత్రు సైన్యానాం నిహంత మారుతాత్మజ, సర్వశత్రు సైన్యాలను సంహరించేవాడను, వాయునందుడనైన హనుమంతుడును నేను అని చెప్తున్నాడు. హనుమంతుడు ఈ శ్లోకం లంకలో రాక్షసులకు ఒక సందేశంలా చెప్పాడు. నేనే ఇలా బలవంతుడిని అయితే నా ప్రభువు రాముడు ఎంత శక్తివంతుడో ఊహించండి. ఇది కేవలం ఒక మంత్రం కాదు, శత్రువుల మనసుల్లో భయాన్ని నింపిన యుద్ధ గర్జన. భక్తి ఉన్న చోటే శక్తి ఉంటుంది. హనుమంతుడి జయమంత్రం జపించి మీ జీవితంలో విజయాన్ని తెచ్చుకోండి. ఇలాంటి పవిత్ర మంత్రాల కోసం Mantra Tatvam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హనుమాన్, Jai Shree Ram.